రోడ్లు duggirala దాకా ఏమని చెప్పు, గోతులు మయంగా ఉన్నాయి. ఆటోకి ఎక్కువ ప్రయాణాలు.
మనం ఈమని గ్రామం చూస్తున్నాం. ఈమని గ్రామం నుంచి ఇటు డైరెక్ట్గా duggirala వెళ్ళిపోవచ్చు. ఇక్కడ రైతులు ఎక్కువగా ఉన్నారు, ఎక్కువ వరి ఎక్కువ పంటలు పండిస్తూ ఉంటారు. ఇటు నుంచి వెళ్తే మున్నంగి వల్లభాపురం, మున్నంగి వల్లభాపురం ఈ లైను. ఇటు పెద్దపాలెం, పేరుకలపూడి, చిన్న చిన్న గ్రామాలు. అయితే ఈ గ్రామాలన్నింటిలో కూడా రైతులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు మనకి. ఈ డొంక రోడ్లు కానీ, జిల్లా పరిషత్ రోడ్లు కానీ, ఈ గ్రామంలో ఉన్న రోడ్లు గతంలో ఎవరు పట్టించుకోలేదని చెప్తున్నారు. ఒకప్పుడు చిన్న చిన్న రోడ్లు వేసారే కానీ దాదాపుగా duggirala లాకుల నుంచి అన్ని గుంటలమయంగా ఉంది. ఇటు తెనాలి duggirala ఈ లైను, duggirala మీద నుంచి తెనాలి వెళ్ళిపోవచ్చు. duggirala లాకుల నుంచి తెనాలి వెళ్ళిపోవచ్చు. తెనాలి 12 కిలోమీటర్లు, duggirala 3 కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుంచి. అయితే ఈ గ్రామంలో రైతులు చాలామంది ఉన్నారు. ఇక్కడ ఒక పెద్ద ఆయన ఉన్నారు, ఆయన కనుక్కుందాం. ఏమండి మీరు ఏమనేనండి?
ఏమన్నానండి?
ఏ పంటలు పండిస్తారండి మీరు ఇక్కడ?
ధాన్యం, మొక్కజొన్న, జొన్న, వరి.
వరి పండిస్తారు.
కూరగాయలు మెట్ట ప్రాంతాల్లో పండిస్తారు.
మెట్ట ప్రాంతాలు.
మెట్ట ప్రాంతాల్లో కూరగాయలు.
అంతే.
పెద్దగా చెప్పండి.
అంతేనండి.
ఇక్కడ మీకు ఆ duggirala లాకుల నుంచి ఈమని దాకా రోడ్డు ఇదిగా ఉందని ఇందాక కూడా చెప్తున్నారు ఒక రైతు, నిజమేనండి?
నిజమేనండి.
ఏం బాగోలేదు అంటున్నారు.
అసలు బాగోలేదు. గోతులు, గుంటలు అన్నీ ఇదిగా ఉన్నాయండి.
కానీ ఏం పట్టించుకోలేదు.
రోడ్డు వేసే నాదుడు లేడు. మరి
గత ఎన్నికల్లో మీరు చెప్పారండి, నాయకులు వస్తూ ఉంటారు కదా, వచ్చినప్పుడు మరి హామీలు ఇస్తారుగా, రోడ్లు వేస్తామని చెప్పారండి.
అవును. చెప్పారండి. చెప్పినా కూడా ఇంతవరకు సుయ్యలేదు, సయ్యలేదండి.
చాలా ఇబ్బంది పడుతున్నారు.
అబ్బో!
ఇందాక డొంక రోడ్ల దగ్గర, ఆ duggirala లాకుల దగ్గర చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పారు.
అవును. అన్ని గుంటలు, మెరకలు, సైడ్ కాలువలు లేవు, గుంట అన్ని గుంటలేనండి.
గతుకులమయంగా ఉంది, రోడ్లు పట్టించుకోవట్లేదని చెప్తున్నారు.
పట్టించుకోవట్లేదండి.
చెప్పు, ఈమని గంగానమ్మ సెంటర్ నుంచి
ఈమని గంగానం సెంటర్ కానించి అంతా గోతులేనండి.
duggirala లాకుల వరకు కూడా గోతుల వరకు
duggirala లాకుల దాకా.
ఈ రోడ్డు మొత్తం వేయాలని
3 కిలోమీటర్లు, 4 కిలోమీటర్లు కానీ
3
దాదాపుగా 3 కిలోమీటర్ల దాకా ఉంది, 4
4 కిలోమీటర్లు ఉంటుంది.
ఉందండి.
కిలోమీటర్లు.
4 మీటర్లు తక్కువగా
అవును.
ఈమని గంగానమ్మ గుడి దగ్గర, గంగానమ్మ సెంటరు, Ramanjaneya మందిరం నుంచి duggirala లాకుల దాకా దాదాపుగా 4 కిలోమీటర్ల దాకా ఉంది.
సెంటర్ నుంచి duggirala 4 కిలోమీటర్లు.
ఈ రోడ్డుని పట్టించుకోలేదని చెప్తున్నారు. డైరెక్ట్గా వెళ్తే ఈ రోడ్డు అంతా గతుకులు గతుకులు మయంగా ఉంది. గతంలో రైతులు ఎన్నిసార్లు చెప్పినా సరే దీని గురించి ఏం పట్టించుకోవాలని చాలామంది చెప్తున్నారు. ఇటు నుంచి వెళ్తే డైరెక్ట్గా తెనాలి duggirala వెళ్ళిపోవచ్చు. తెనాలి ఇక్కడ నుంచి 12 కిలోమీటర్లు, duggirala 3 కిలోమీటర్లు ఉంది. ఇటు నుంచి వెళ్తే పేరకలపూడి పెద్దపాలెం సెంటర్ ఇది. పెద్దపాలెం వెళ్ళే సెంటర్. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే పెద్దపాలెం వెళ్ళిపోవచ్చు. సీతారామాంజనేయ మందిరం కూడా ఇక్కడ ఉంది చూడండి. గంగానమ్మ తల్లి దేవత ఇక్కడ ఆరాధన చేస్తూ ఉంటారు, ఉత్సవాలు చేస్తూ ఉంటారు. దసరా దీపావళి శుభాకాంక్షలతో గంగానమ్మ తల్లి దేవాలయం అని చెప్తున్నారు ఇక్కడ ఈ ప్రాంతంలో. రైతులకు చాలా ఇబ్బందిగా ఉందని ఇక్కడ చెప్తున్నారు. ఈమని గ్రామం ఈమని గ్రామం చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్తున్నారు రైతులు. గంగనమ్మ తల్లి గ్రామదేవతగా ఈమని గ్రామంలో పూజలు చేస్తూ ఉంటారు. ఈమని గ్రామం చూడండి, గ్రామదేవతగా ఉన్నారు గంగనమ్మ తల్లి. ఇది మొత్తం ఈమని గ్రామం. రోడ్లు పట్టించుకోవాలని చెప్తున్నారు. గతంలో ఏం పట్టించుకోలేదని చెప్తున్నారు. ఏదైనా సరే మంగళగిరి ఎమ్మెల్యే నారా లోకేష్ గారు ఈ రోడ్ల సమస్యను వెంటనే పరిష్కారం చేయాలని చెప్తున్నారు. అస్తవ్యస్తంగా ఉన్నాయని చెప్తున్నారు రోడ్లన్నీ. ఈమని గ్రామం. ఈమని గ్రామంలో చూస్తున్నాం మనం. ఈమని నుంచి duggirala దాకా వెళ్ళే మార్గం చాలా అధ్వానంగా ఉందని, ఈ రోడ్డుని వెంటనే పట్టించుకొని రిపేర్ చేయాలని స్థానిక ఎమ్మెల్యే మంత్రి నారా లోకేష్ గారికి ఇక్కడ రైతులు చాలామంది విజ్ఞప్తి చేస్తున్నారు. గతంలో ఎంతోమంది నాయకులు వచ్చినా సరే ఈ గ్రామాన్ని ఏం పట్టించుకోవాలని చెప్తున్నారు. అందరూ రైతులు ఎక్కువగా కనిపిస్తున్నారు. 180 మంది పైగా రైతులు ఉన్నారు. వరి ఎక్కువ పండిస్తూ ఉంటారు ఈ ప్రాంతంలో. ఈమని గ్రామం పంటలతో తూగే ఈ గ్రామానికి సరైన రోడ్డు వసతి లేదని చాలామంది విమర్శలు చేస్తున్నారు రైతులు. వెంటనే ఈ గుంటలమయంగా అయిన రోడ్డుని పూడ్చాలని చెప్తున్నారు. ఇక్కడ నుంచి వల్లభాపురం వెళ్ళొచ్చు, మున్నంగి వెళ్ళవచ్చు. డైరెక్ట్గా ఇటు వెళ్తే మనకి మున్నంగి వల్లభాపురం వెళ్ళిపోవచ్చు. ట్రాక్టర్ వస్తుంది కదా, ఈ లైను మున్నంగి వల్లభాపురం లైను. ఇటు చూస్తే duggirala లాకుల దాకా వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి 3 కిలోమీటర్లు అంతా రోడ్డు అంతా గతుకులమయంగా ఉందని చెప్తున్నారు రైతులు. తెనాలి duggirala line ఇది. సీతారామాంజనేయ మందిరం, ఈమని సెంటర్. రోడ్లంతా గతుకులమయంగా ఉంది. గతుకులమయాన్ని ఎప్పుడు మార్చాలని కూడా చాలామంది కోరుతున్నారు. రాష్ట్ర మంత్రి చూడండి, నారా లోకేష్ గారు వెంటనే ఈ రోడ్డుని రిపేర్ చేయాలని కూడా చెప్తున్నారు. గతంలో ఎన్నికల హామీగా చాలా చెప్పారు, కానీ పట్టించుకోలేదని చెప్తున్నారు. అంతా రైతులు ఎక్కువగా కనిపిస్తున్నారు ఇక్కడ. ఇప్పుడు సర్పంచ్ గారు ఎవరండి? ఇప్పుడు మీ గ్రామానికి సర్పంచ్ గారు?
ఓసీలు అండి, ఎస్టీలు.
పేరండి?
ఎస్సీలు అండి, పేరు ఐడియా లేదండి.
చేస్తున్నారు, గ్రామం సర్పంచ్గా ఉన్నారు కానీ వారి వల్ల కాదులేండి, ఏదైనా మంత్రి అయినా ఎమ్మెల్యే ఆ రేంజ్లో అవ్వాలి పనులు, అంతే కదా. చిన్న రోడ్లు అయితే సర్పంచ్ గారు చేస్తారు, ఈ పెద్ద రోడ్లు కాబట్టి, లింక్ రోడ్లు కాబట్టి ఇవన్నీ ఎమ్మెల్యే గారు మంత్రి దృష్టికి తీసుకెళ్ళాలి. మీ అభిప్రాయం మీరు చెప్పారు. ఏమైనా గ్రామం రైతులు చెప్తున్నారు, ఈ విధంగా వెంటనే పట్టించుకోవాలని కూడా చెప్తున్నారు. అధ్వానంగా ఉన్న రోడ్డుని వెంటనే మరమ్మతులు చేయాలని కూడా చాలామంది కోరుతున్నారు. ఏమని గ్రామం, duggirala మండలం, మంగళగిరి నియోజకవర్గం.